హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు అయితే ఉదయాన్నే లేచి చక్కగా పూజ అది చేసుకున్నాను. ఇంకా సోమవారం కాబట్టి ఇంకా రెగ్యులర్గా దీపం ఎలా డైలీ ఎలా పెట్టుకుంటానో అలాగే పెట్టేసుకున్నాను. ఇంకా దీపం అయితే అయిపోయిందండి. టిఫిన్ ఏం చేశాను ఏంటి అంటే, టిఫిన్ అనుకోకుండా ఈరోజు డైలీ ఉప్మా, నిన్న ఉప్మా చేశాను, మొన్న ఏదో చేశానని చెప్పేసి ఇతను మా ఇద్దరికైతే బయట నుంచి అయితే తెచ్చేసారు. ఇద్దరం కూడా చక్కగా టిఫిన్ అది చేసిన తర్వాత ఈరోజు చాలా చాలా మంచి ఆవకాయ అయితే పెట్టానండి. అది ఏంటంటే ఆయిల్ ఏమీ వాడకుండా, ఆవకాయ అంటే నా ఆయిల్ కదా సంధ్య అని అనుకోవచ్చు మీరు, కానీ ఇది మా నాన్నమ్మ ఎక్కువగా చేసేది, అమ్మ కూడా ఎక్కువగా చేసేది అనమాట. అస్సలు ఆయిల్ ఏమీ లేకుండా ఈ ఆవకాయ అనేది పెట్టుకోవచ్చు. మనకి పెరుగన్నం, పప్పు అన్నం, ఆఖరికి చల్దనం అంటారు. చల్దనం అంటే ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు, కానీ మాకు చిన్నప్పుడు చల్దనం ఇచ్చేసి ఇది కాస్త జ్యూస్లా ఇచ్చేసి ఒక 2-3 ముక్కలు మా మొఖాన పడేస్తే చక్కగా తినేసేవాళ్ళు. అన్నం తినేసి మేము స్కూల్కి అయితే వెళ్ళేవాళ్ళం అనమాట. ఇంకా స్కూల్కి వెళ్ళిన దారిలో మేము చిన్నానాన్న ఇంట్లో ఉండడం వల్ల మేము మా తమ్ముడాలు మేము కలిసి అందరం కలిసి స్కూల్కి అయితే వెళ్ళేవాళ్ళం. చాలా చాలా వేషాలు అవుతూ చాలా చాలా డిస్కషన్స్ చేసుకుంటూ సరదాగా స్కూల్ లైఫ్ అయితే చాలా బాగుండేది. అప్పుడు కొట్టుకుండే వాళ్ళం, కానీ అవన్నీ తలుచుకుంటే ఇప్పుడు చాలా సరదా అనిపిస్తుంది అనమాట. ఆ రెసిపీ కూడా ఎలా చేశాను ఏంటి అనేది కూడా చెప్తాను. అయితే ఇంకో విషయం అండి, ఈరోజు నేనైతే మామిడికాయ ఉడుకు పచ్చడి అనేది చేశాను. కాకపోతే రెసిపీ మిస్ అయిపోయింది. ఎంతవరకు ఉందో అంతవరకు షేర్ చేస్తాను. ఇంకా డీటెయిల్గా ఈసారి ఎప్పుడైనా చేసి అయితే చూపిస్తాను అనమాట. ఈ రెసిపీ ఎలా చేశాను ఏంటి అనేది ఈసారి ఎప్పుడైనా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా దీపం అయిపోయిన తర్వాత ఇంకా మామిడికాయ ఉడుకు పచ్చడి చేసేసుకొని పప్పు, దీనికి సూపర్ కాంబినేషన్. అంటే మామిడికాయ అంటే కాస్త పుల్లగా ఉంటుంది, పుల్ల పుల్లగా తీతీగా చాలా బాగుంటుంది ఈ ఉడుకు పచ్చడి అనేది. ఇంకా దానికి కాంబినేషన్ కింద అయితే నేను పెసరపప్పు ఆనపకాయ చేశాను అనమాట. ఇంక దీనికి సూపర్గా ఉంటుంది. మధ్యాహ్నం లంచ్ అయితే అద్దరిపోయిందనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత నేను చెప్పాను కదా కొంచెం కూడా ఆయిల్ వాడకుండా ఆవకాయ పచ్చడి అనేది పెడతానని. ఇంకా ఫస్ట్ అయితే నేను కలెక్టర్ కాయలు అయితే తీసుకున్నాను. ఈ పచ్చడికి ఏంటంటే కలెక్టర్ కాయలు మనం తీసుకుంటే కనుక బెల్లం అనేది తక్కువ పడుతుంది, పుల్లటి కాయలు అనుకోండి కాస్త ఎక్కువగా పడుతుంది. అయితే నేనైతే అది అనుకొని తీసుకొచ్చాను. మొత్తం ఆవకాయలన్నీ సారీ మామిడికాయలన్నీ నీట్గా కడిగేసి క్లాత్తో తుడిసేసి ఇలా పెట్టేసుకున్నాను. కొంచెం గాలి పారిపోయిన తర్వాత అవి వాటికైతే తొక్క పైన తోలైతే తీసుకోవాలన్నమాట. మామిడికాయ కొన్ని తొక్కంతా గీసేసి ఈ పచ్చడి అనేది మనం పెట్టుకోవాలి. తొక్కతో ఈ పచ్చడి అస్సలు పెట్టకూడదండి, తొక్క తీసేసి ఈ పచ్చడి పెట్టుకోవాలి. ఇది సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. అంటే మనం ఒట్టి పెరుగన్నం, చల్లదన్నం, పప్పు అన్నంతో కూడా కాదు, ఒట్టి నోటితో అటు ఇటు తిరుగుతూ కూడా తినేయచ్చు అనమాట. అంత బాగుంటుంది. మా చిన్నప్పుడు ఈ పచ్చడి కోసం మా నాన్నమ్మతో ఎన్ని తిట్లు కాసేవాళ్ళమో తెలియదు. 2 ముక్కలు ఇచ్చేది, ఇంత జ్యూస్ ఇచ్చేసేది, తినేయండి చల్లదనంతో అనేది. అది సరిపోయేది కాదనమాట. అలా చిన్న చిన్నవి అయితే అయ్యేవి. ఇంకా నేను ఈ వీటితోనేంటంటే మనం బీరకాయతో వాటితో ఈ తీస్తాం కదా, ఆ పీలికతో మామిడికాయ ఇదే తీస్తున్నాను కానీ తొక్క తీస్తున్నాను కానీ ఆ గ్రైండర్తో. కాకపోతే మా చిన్నప్పుడు ఏంటంటే ఇది వాడేవాళ్ళు కాదండి. మా అమ్మ కానీ మా నాన్నమ్మ కానీ మనకి ముత్యం చెప్పు ఉంటుంది కదా, ముత్యం చెప్పుతో అది భలేగా పట్టుకొని తీసేవారు. చాలా బాగుండేది అది తీసేది అంతన్నా. కాకపోతే ఈసారి ఎప్పుడైనా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఎప్పుడైనా మీకు అది నేను చూపిస్తాను. కాకపోతే వాటితో తీసేవారు అనమాట. మనం బీరకాయలు తీసుకునేదాంతో కాకుండా మేము చిన్నప్పుడు వాటితో చక్కగా తీసేవారు. నాకు అది లేదు కాబట్టి నాకు అది గుర్తొచ్చింది. ఆ సిచ్యువేషన్ అయితే మీతో షేర్ చేస్తాను. ఇంకా మొత్తం ఇది తీసుకున్న తర్వాత వెనక వైపు చిన్న వైపు చిన్న చిన్న ముడుకులను ఉంటాయి కదా, సిమిడి అంటారు, అది తీసేసి చిన్న చిన్న ముక్కలు అనేది కట్ చేసుకోవాలండి. కాకపోతే ఈ ఆవకాయకి ఏంటంటే చిన్న చిన్న ముక్కలు ఉంటేనే చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద ముక్కలు అయితే అంత తొందరగా ఊరదనమాట. ఊరేంతవరకు కూడా మనం వెయిట్ చేయలేం కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలు అయితేనే నీట్గా ఫాస్ట్గా ఊరిపోతుంది. ఇంకా మామిడికాయ ముక్కలు అనేది నీట్గా ఒకే సైజు ఉండాలని ఏం లేదు. మనం ఉప్పు ఆవకాయ కానీ పెద్ద ఆవకాయ కానీ అంటే తీపి ఆవకాయ చేస్తే అది ఒకే సైజు అయితే కట్ చేస్తారు. ఇది మనం నచ్చిన సైజు చిన్న సైజు కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఒక కాయ అయితే పండిపోయింది, కాకపోతే సరేలే దేనికి ఏదైతే ఉంది ఎన్ని రోజులు ఉండిపోతుందండి, మనం ఎన్ని రోజులు ఉంచేస్తాం దీన్ని అని చెప్పేసి నేనైతే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేస్తానండి. ఇది ఎలా చేయాలి అంటే ఫస్ట్ అయితే మనం ఆవకాయ కానీ చింతపండు కానీ నిమ్మకాయ కానీ ఏది కూడా స్టీల్ అనేది వాడకూడదు, ఏదైనా ప్లాస్టిక్. కొంతమంది జాడీలు తెస్తారు, ఆ జాడీ నా దగ్గర అయితే లేదండి. అందుకే ఇలా ప్లాస్టిక్ డబ్బా నీట్గా కడిగేసి ఆరబెట్టేసి ఉంచాను. అది ఎండకి ఎండబెట్టి ఆరిపోయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఆ మామిడికాయ ముక్కలు అనేది అందులోకి మనం షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. షిఫ్ట్ చేసుకొని పైన కాస్త సాల్టు, అలాగే పసుపు, కారం, దీనికి ఎంతైతే సరిపోతుందో అంత కారం వేసేసి పైన ఇవన్నీ వేసేస్తాం కదా. నేనైతే ఈ ముక్కలకి ఒక హాఫ్ కేజీ బెల్లం అయితే తీసుకున్నానండి. మీరు తీపి సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. అవన్నీ వేసుకొని ఈ బెల్లం కూడా పైన వేసేస్తున్నాను. ఈ పైన వేసేసి మనం అంతే సింపుల్ అండి. కాకపోతే ఇంకోటి కూడా నేను ఇందులో ఆవు పిండి కూడా వేసాను అనమాట. ఆవాలు మిక్సీ చేసి ఆ పిండి కూడా వేసాను, అది మిస్ అయింది. అంటే నేను ఒక్కోసారి ఏంటంటే వీడియో నొక్కుతాను అని అనుకుంటాను కానీ అది నొక్కను, ఒక్కోసారి మిస్ అయిపోతుంటుంది. అది మళ్ళీ వేస్తే ఆవకాయ పాడైపోతుంది. అందుకని మళ్ళీ నేను చూపించలేదు, మీకు చెప్పేస్తున్నాను. ఇవి ఏంటంటే ఇలా డబ్బా అటు ఇటు కదుపుతూ మనం షేక్ చేసుకోవాలన్నమాట. ఉప్పు కారం అన్నీ రివర్స్ అయ్యి ఇలా షేక్ చేసుకుంటే బాగా కింద మీద కింద మీద అవుతాయి కాబట్టి చక్కగా అన్నిటికీ అవుతాయి. చూసారా, కింద అడుగు ఉండేది ఇప్పుడు అన్ని పైకి వచ్చాయి. ఇది మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక నైట్ ఉంటే ఇలా వాటర్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇది అప్పుడప్పుడు ఒక 2 డేస్ 3 డేస్ అప్పుడప్పుడు కలుపుకుంటే చాలు, కలుపుతూ ఉండాలన్నమాట. అప్పుడప్పుడు మధ్య మధ్యన ఒక 2 డేస్ 3 డేస్ అన్నాను కదా, మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ముక్కలు కింద మీద అయ్యి బాగా ముక్కకు అనేది ఉప్పు కారం పడుతుంది. ఈ మధ్యన ఒకవేళ తీపి సరిపోకపోయినా ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోయినా మళ్ళీ మీరు వేసుకోవచ్చు అనమాట, ఉప్పు అది చూసేసి. అంతే అండి, సింపుల్. చూసారు కదా ఎంత ఈజీగా, కనీసం 3 మంత్స్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి, 2-3 మంత్స్. కాకపోతే అన్ని రోజులు మనం ఈ ఆవకాయ అయితే ఉంచమనుకోండి, నూనె ఏమీ లేకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.